హలో అండి, టుడే ఈవినింగ్ బ్లాగ్ వచ్చేసి సేమియా దద్దోజనం అండి. ముందుగా కావాల్సిన పదార్థాలు, ఇందులోకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకున్నానండి. స్టవ్ పైన పెట్టేసుకొని నీళ్ళని మరిగించుకుందాం. ఇప్పుడు నీళ్ళు మరుగుతున్నాయి కదండి, నేను ఒక కప్పు సేమియా తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి పూర్తిగా వేసేద్దాం ఇలాగా. ఇప్పుడు ఒక 80% ఉడికించుకోవాలండి. ఇప్పుడు సేమియా అయితే ఉడికిపోయిందండి, చూస్తున్నారు కదా, పూర్తిగా ఉడికిపోయింది. ఇంకా స్టవ్ ఆపేద్దాం. ఇందులోకి ఒక్కసారి ఇలా చల్లనీళ్ళు ట్యాప్ ఆన్ చేసి ఇలా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు నీళ్ళన్నీ వాష్ చేసుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి ఒక గిన్నె తీసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి పెరుగేసేసుకుందాం. ఒక 1 కప్ పెరుగు అయితే సరిపోతుంది. 1 కప్పు సేమియా తీసుకున్నాం కదా, 1 కప్పు పెరుగు సరిపోతుందండి. ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేద్దామండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నానండి నేను. చేయబెట్టి ఇలా బాగా కలిపేసుకోవాలండి పెరుగుని, ఎక్కడ ఉండలు లేకుండా మంచిగా ఇలా చేయితో అయితేనే మంచిగా స్మాష్ అయిపోతుంది పెరుగు. ఇప్పుడు సేమియా యాడ్ చేసేసుకుందామండి. ఇలా ఒకసారి పూర్తిగా కలిపేసుకుందామండి. చూస్తున్నారు కదా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో సేమియా, చాలా బాగుంటుందండి. ఇది ప్రసాదాలకైతే చాలా బెస్ట్ ఆఫ్ the recipe అండి. దేవుళ్ళ నైవేద్యంకి అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను ట్రై చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను, చాలా బాగుంటుంది. స్టవ్ పైన బాండి పెట్టేసుకున్నానండి, ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఆవాలు తాలింపు కోసం, మిరియాలండి, జీడిపప్పు, ఎండుమిర్చి కలిపేసుకుందామండి. పోపు నెయ్యితో తాలింపు పెట్టుకోవచ్చు అండి, ఆయిల్తో పెట్టుకోవచ్చు. నేనైతే ఆయిల్తోనే పెట్టుకుంటున్నాను, మీ ఇష్టం అండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు అండి. ఇప్పుడు ఈ తాలింపు మొత్తం ఇందులోకి వేసేసుకుందామండి. భలే స్మెల్ వస్తుందండి. ఇప్పుడు తాలింపును మొత్తం పూర్తి ఒక్కసారి ఇలా కలిపేసేద్దామండి. చూస్తున్నారు అది ఎంత కలర్ఫుల్గా ఉందో, తాలింపు వేసాక అంతే టేస్ట్గా భలే భలేగా ఉంటుందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇందులోకే ప్రోమోగ్రానైట్ గింజలు వేసుకుంటున్నానండి. 1 కప్పు తీసుకున్నాను నేను. ఈ సమ్మర్లో చల్ల చల్లగా పొట్టకి హాయిగా నోటికి భలే టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, ఫైనల్గా అయితే సేమియా దద్దోజనం అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని వాచ్ చేయండి.